Hi friends, welcome to Kiran Vlogs. ఈరోజు మనము Ramanthapurలో ఉన్న కామాక్షిపురం ఏరియాలో లోపల ఉన్నామన్నమాట. ఇది నల్లపోచమ్మ టెంపుల్ అనమాట. అయితే ఈరోజు Ramanthapurలో bonalu అనమాట. ఈ టెంపుల్కి చాలా మంది జనాలు వస్తారు. 90% కామాక్షిపురంలో ఉన్న 90% జనాలందరూ ఈ గుడికి వస్తారంట. ఎందుకంటే అంత పవర్ఫుల్ దేవుడు అనమాట. లోపలికి వెళ్ళి వీడియో తీద్దామంటే చాలా జనాలు ఉన్నారు. అసలు లోపలికి వెళ్ళడానికే వీలు లేకుండే, మొత్తం జనాలు నిండిపోయారు, చాలా జనాలు ఉండే. అందుకే వీడు లోపలికి వెళ్ళి వీడియో తీయలేకపోయినా. సో బయటకైనా చూపిస్తున్నా. ఎప్పుడైనా వచ్చి విజిట్ కండి, చాలా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది గుడి, సూపర్ ఉంటుంది. బోనాల రోజు సాయంత్రం పోతరాజులు, పలరం బండి, అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి అనమాట. జబర్దస్త్ అవుతుంది. ఇప్పుడు ఆ వీడియో కంటిన్యూషన్ పెడతా చూడండి. సో ఇది వచ్చేసి మనకి RTC colony, Ramanthapur RTC colony, Ayyappa Swamy temple కాడ జబర్దస్త్ తీసిరనమాట. ఉంది ఆ లైటింగ్ పట్టుకోవడం కానీ ఆ గదిలో మస్తు కనిపించింది, జబర్దస్త్ కనిపించింది. ఒక ఫుల్ లైటింగ్ అనమాట, ఫుల్ డీజే, ఫుల్ జబర్దస్త్ డీజే, ఆ డ్యాన్సులు, పోతరాజులు, ఆ పేపర్స్, కలర్ పేపర్స్ జబర్దస్త్ తీసిరనమాట. మొత్తం ఈవెంట్ కలకల ఆడింది. సో ఫుల్ క్రౌడ్ అనమాట ఆ ఏరియాలో, ఫుల్ జబర్దస్త్ తీసిర్రు. ఒకటి ఏంటంటే ఆ గల్లీ మొత్తం బ్లాక్ అయింది. అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి యాదవ్ సంఘం, అక్కడ బాలభారతి స్కూల్ దాటేంతసేపు మొత్తం ఆ లైన్ మొత్తం బ్లాక్ అయింది. మొత్తం జబర్దస్త్ తీసిర్రు. ఏంటంటే మొత్తం ఫుల్ లైటింగ్, ఫుల్ జనాలు అనమాట. మస్తు తీసిర్రు వీళ్ళైతే, మస్తు అనిపించింది. పోతరాజుల స్టెప్పులు అయితే అదిరిపోయిన. పోతరాజులు ఏమన్నా వేసారు ఆ డ్యాన్సులు, మొత్తం అట్రాక్ట్గా అయిపోయింది. మొత్తం ఈవెంట్ మొత్తం అట్రాక్ట్ అయిపోయారు అనమాట. అట్లా ఆడారు డ్యాన్స్, మొత్తం కలర్ఫుల్ ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.